ఒక అమ్మాయిని నేను లవ్ చేసినాక, ఆ అమ్మాయిని లవ్ చేసి ఇద్దరం బాగానే ఉన్నాం, కొన్ని రోజులు ఉన్నాం, పెళ్లి చేసుకున్నాం.
డిగ్రీ చదువుకొని లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు. కూలి పనులు చేస్తూ నిన్ను డిగ్రీ దాకా చదివించినారు తల్లిదండ్రులు. కడుపులో ఉన్నప్పుడు ఆడపిల్లనా మగ పిల్లగాడా తెలీదు.
అవును అవును.
హాయ్ అండి, హాయ్ అండి. ఇంతకుముందు ఒక వీడియో మీరు చూస్తున్నారు కదా, అలాగనే ఇంకొక అతను కూడా యూట్యూబ్లో ఒక మెసేజ్ చేసినాడు. మెసేజ్ చేసి ఏమని చెప్పాడంటే, చాలా ప్రాబ్లంలో ఉన్నాను అక్క, దయచేసి మిమ్మల్ని కలవాలి, మీట్ అవ్వాలి, కలవాలి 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 అంటూ యూట్యూబ్లో నాకు మెసేజ్ చేశారు. సరే అని చెప్పేసి నేను మళ్ళా లొకేషన్ పెట్టినా. తను ఏం చెప్తాడో అయితే నాకైతే నిజంగా తెలీదు, ప్రామిస్గా చెప్తున్నా, ఇది మాత్రం రియల్ రియల్ చెప్తున్నా. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎండింగ్ వరకు ఎక్కడ కానీ ఇలా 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 తీసేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏం చెప్తారో అసలు స్టోరీ ఏంటి, నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నాడు, వెయిటింగ్ చేస్తున్నా, రండి.
హాయ్ అక్క.
హాయ్ అమ్మా, హాయ్ హాయ్.
అక్క నేనే అక్క మెసేజ్ చేసింది నీకు.
అరే యూట్యూబ్లో మీరేనా మెసేజ్ చేసింది?
అవునక్క, నేనే అక్క.
చెప్పండి.
అక్క నా పేరు ప్రసాద్, మా ఊరు నాగర్కర్నూలు డిస్టిక్, నాగర్ కర్నూలు డిస్టిక్ అచ్చంపేట్ మా విలేజ్.
ప్రసాద్, బాగుంది పేరు. ఏంటంటే అచ్చంపేట విలేజ్, నాగర్ కర్నూలా.
అవునక్క.
సరే, ఫస్ట్ టైం ఆ పేరు వినడం నేను. సరే చెప్పండి, ఎందుకు మెసేజ్ చేయాలనిపించింది మా?
నా ప్రాబ్లం చెప్దామని అక్క.
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? మీ అమ్మ మీ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ ఫార్మింగ్ చేస్తారు, మా అమ్మ మా నాయన ఫార్మింగ్ చేస్తుంటారు, ఫార్మింగ్ చేస్తుంటారు.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. ఫార్మింగ్ చేస్తుంటారు, ఓకే.
మా అమ్మ నాయన ఫార్మింగ్ చేస్తుంటారు,
ఫార్మింగ్ అంటే కొంతమందికి అర్థమైద్ది, కొంతమందికి అర్థం కాదు.
వ్యవసాయం చేస్తుంటారు.
వ్యవసాయం చేస్తుంటారు అంటే రైతులు కూలి పని చేసుకుంటా, అంటే పొలం పండిస్తారా లేకపోతే?
రైతులు పండిస్తుంటారు. అదే ఎకరా పొలం ఉందా, పండించినప్పుడు పండిస్తారు, లేకపోతే కూలి ఉన్నప్పుడు కూలి పోతారు.
సరే ఏంటి చెప్పు, దా ఇక్కడికి నుంచో, పర్వాలేదు. ఇప్పుడు చెప్పు.
ఎట్లా చెప్పాలక్క, నీకు అర్థమవుతుంది నాకు.
నాకు తెలుగే చెప్పు నాన్న, ఎట చెప్పేదేముంది. వచ్చినావు కదా అంత దూరం నుంచి నగరికల్ అంటే ఈ మామూలు విషయమా?
అదే
ఒక నైట్ అంతా జర్నీ చేసి వచ్చావు.
ఎవరు చెప్పుకోలేక నేను తిన్నాక
తిన్నావా అన్నము? చెప్పు ఇంకా.
ఎవరు చెప్పుకోవాలో అర్థమవుతలేదు, అందుకే మీకు చెప్దామని మెసేజ్ చేశాక.
అది ఏంటి ప్రాబ్లం ఏంటి?
అదే అక్క, ఒక అమ్మాయిని నేను లవ్ చేసినాక, ఆ అమ్మాయిని లవ్ చేసి ఇద్దరం బాగానే ఉన్నాం, కొన్ని రోజులు ఉన్నాం, పెళ్లి చేసుకున్నాం.
లవ్ చేసినామంటే మరి మీ మేనరికమా, మీ రిలేషనా, లేకపోతే మీ ఊరా, లేకపోతే
అంటే ఫ్రెండ్స్, అదే కాలేజ్ అమ్మాయి, ఇద్దరు కాలేజీలో ఉన్నాము.
కాలేజ్ అమ్మా? నువ్వేం చదువుకున్నావు?
నేనా డిగ్రీ.
డిగ్రీ. డిగ్రీ చదువుకొని లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు.
అవునక్క.
మరి మీ అమ్మ మీ నాన్న గురించి ఆలోచించలేదా? అంటే రియల్గా అడుగుతున్నా, మిమ్మల్ని మీరు ఆడనా మగనా అని తెలీదు అమ్మకి.
ఇంకా ఆ టైంలో నాకు
అంటే ఒక విషయం చెప్తున్నా, తప్పుగా ఏమనుకోవద్దు.
అవును. ఏమనుకో.
నేను ఏదైనా సరే ముఖమే మాట్లాడేస్తా, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారా బాధపడతారా అదేం నేను చూసుకోను. ఇంత దూరం నువ్వు నాకు వచ్చావు, హ్యాపీ.
అవును.
కానీ చిన్న మాట చెప్తున్నా విను. నువ్వు చెప్పావు ఎక్కడి నుంచి మా అమ్మ మా నాన్న కూలి పనులు చేసుకుంటారు అని చెప్పేసి నువ్వు చెప్పావు.
అవును.
కూలి పనులు చేస్తూ నిన్ను డిగ్రీ దాకా చదివించినారు తల్లిదండ్రులు వాస్తవానికి.
అవునక్క.
అయితే నిన్ను డిగ్రీ దాకా చదివించే ముందు నువ్వు ఆడ లేదా మగనా తెలియదు వాళ్ళకి.
అవును.
అంటే ఎలా తెలియదు అంటే కడుపులో ఉన్నప్పుడు ఆడపిల్లనా మగ పిల్లగాడా తెలీదు.
అవును. అవును. అవునక్క.
కొందరు స్కాన్ చేసుకొని చూసుకుంటారు, కానీ ఎంత స్కాన్ చేసి హాస్పిటల్ చూసుకున్నా కూడా ఆడపిల్ల కావచ్చు మగ పిల్ల కావచ్చు చెప్పలేము కొన్ని కొన్ని సిచ్యువేషన్లో.
అవును.
అప్పటి వరకు నువ్వెవరో తెలియకుండా ఆడనా మగనని తెలియకుండా కడుపులో 9 నెలలు మోసి తర్వాత కన్న తర్వాత నువ్వు తప్పటడుగులేస్తే 3, 4, 5 సంవత్సరాల దాకా పెంచి తర్వాత అక్కడి నుంచి నిన్ను డిగ్రీ దాకా తీసుకొచ్చిన నీ తల్లిదండ్రులు గుర్తుకు రాలేదా పెళ్లి చేసుకునే ముందు? వాస్తవానికి చెప్పండి, లవ్ చేశారు బాగానే ఉంది, డిగ్రీ దాకా చదివారు బాగానే ఉంది, ఆడనా మగనా తెలియకుండా కానీ నా తల్లి గుర్తుకు రాలేదా నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు?
ఆ టైంలో మస్తు గుర్తొచ్చినాయి అక్క. కానీ ఇంకా ఆ టైంలో ఏం చేయాలో అర్థం అయితలేదు అక్క అసలుకి.
సరే అర్థం కావట్లేదు, ఓకే నేను కాదు నేను అనట్లేదు. సరే తర్వాత ఏం జరిగింది పెళ్లి చేసుకున్న తర్వాత అది చెప్పు.
పెళ్లి చేసుకున్నాం. ఒక 1 మంత్ ఉన్నాం అక్క. 1 మంత్ ఒక నెల ఉన్నాం.
ఒక నెల.
ఒక నెల హైదరాబాద్లో ఉన్నాం. తర్వాతకి ఇంకా ఆమె ఇంకా ఫోన్ లాగా వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుతుంది. ఫోన్ ఇవ్వమంటే ఇస్తలేదు. ఇంకేదేదో మాట్లాడుతుంది, గొడవ పెట్టుకుంటుంది, ప్రతిసారి గొడవ పెట్టుకుంటుంది. ఇంకా గొడవ ఒకసారి నేను కొట్టాను. ఇంకా కొట్టినమ్మటే ఇంకా వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. ఇంక ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు. ఒకసారి ఇంటికి వెళ్ళిన ఆయన బయటికి రాలేదు, కలుస్తలేదు అసలుకి. ఒకసారి వాళ్ళతోటి తిట్టిపిచ్చింది. ఇంకా వాళ్ళ పేరెంట్స్ తోటి.
ఎవరితోటి తిట్టించింది? వాళ్ళ పేరెంట్స్ తెలుసు మీరు పెళ్లి చేసుకున్నారని, నీ పేరెంట్స్ తెలుసా?
నా పేరెంట్స్ తెలియదు.
తెలియదు. అంటే నీ అమ్మ మీ నాన్నకి చెప్పకుండా నీ ఇష్ట సగానికి నువ్వు పెళ్లి చేసుకొని ఒక నెల ఎక్కువ లాంగ్ కూడా కాలేదు, ఒక నెలలోనే మీరు కొట్టుకోవడాలు, ఫోన్ బిజీ రావడాలు ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి అన్నమాట.
అవునక్క.
వాస్తవానికి నేను చెప్తున్నా వినండి, ప్రేమ అనేది డ్రామా. వాస్తవంగా నేను చెప్పే మాట 100% కరెక్ట్. అమ్మాయిలైతే మాత్రము చెప్తున్నాను అమ్మా, నువ్వు నా కోసం ఇంత దూరం వచ్చావు తమ్ముడు, నేను అదే చెప్తున్నా.
అవునక్క. అవునవును.
అమ్మాయిలు అయితే అబ్బాయిల కాడ డబ్బులు ఉన్నాయా లేవా అని చూసుకుంటారు, అబ్బాయిలు అయితే మాత్రం టైం పాస్ వాడినమా లేదా అంతవరకే చూసుకుంటారు. కాబట్టి ఒకటే చెప్తున్నా, మీరు జెన్యున్గా తల్లి తండ్రి చూసిన పెళ్ళే చేసుకోండి.
అవునక్క.
సరేనా? దయచేసి తల్లిదండ్రులు పెళ్లి చేసుకోండి, అలాగనే ఉండండి. తల్లి తండ్రికి రెస్పెక్ట్ ఇవ్వండి. వాళ్ళు లేకపోతే తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి తల్లిదండ్రులు విలువ తెలీదు.
అవును.
తల్లిదండ్రులు లేని వాళ్ళకి అమ్మ అని పిలుచుకోవడానికి, నాన్న అని పిలుచుకోవడానికి లేని వాళ్ళు చాలా మంది రోడ్ల మీద ఉన్నారు. తోడబుట్టిన వాళ్ళు ఉన్న వాళ్ళకి వాస్తవానికి చెప్తున్నా నీకు, అక్క తమ్ముడు అన్న వాళ్ళు ఉన్న వాళ్ళకి తోడబుట్టిన వాళ్ళ విలువ తెలీదు.
అవునక్క. అది
ఏమి లేని వాళ్ళు ఒక్కరే పుడతారు చూస్తావా, వాళ్ళకి తెలుస్తుంది. రాఖీ పండుగ వచ్చినప్పుడు, ఏదైనా పండుగలు వచ్చినప్పుడు అరే నాకు అన్నుంటే బాగుండు, తమ్ముడు ఉంటే బాగుండు అని చాలా మందికి ఉంటది. దయచేసి లవ్ పెళ్ళిళ్ళు ఏం చూసుకోవద్దు, సరేనా? ఇంక నీకేమైనా హెల్ప్ చేయాలంటే నేను హెల్ప్ చేస్తాను, కానీ ఈ లవ్ అనేది నాకు నచ్చదు.
కానీ తనని చాలా ట్రూగా లవ్ చేశాను అక్క నేను. నేను మర్చిపోలేకపోతున్నా.
నీ అమ్మ అంతకంటే లవ్ చేసి ఉంటది కదా, నువ్వు మర్చిపోలేకపోతే అది నీ ప్రాబ్లము, అది మా తప్పు కాదు.
అవునక్క.
కాకపోతే తల్లిదండ్రులకి మాత్రము రెస్పెక్ట్ ఇవ్వండి, తల్లిదండ్రులు చెప్పినట్టు వినండి, సరేనా? బాయ్.
Okay, thank you.
మీ లవ్కి మాత్రం నేను సపోర్ట్ చేయలేను. అది మీ తల్లిదండ్రులు మోసం చేసి ఇంత దూరం వచ్చి అసలు తప్పు, లవ్ అంటేనే తప్పు. నీకు ఆకలేస్తే అమ్మాయి కలిపి నోట్లో పెట్టిద్ది, నీకు ఫీవర్ వస్తే అమ్మాయి ఏడిసిద్ది, నీకు ఏదన్నా బాగలేకపోతే నాలుగిళ్ళకి వెళ్ళి అమ్మ అన్నం పెట్టండి అమ్మ నేను అడుక్కొని తీసుకొచ్చి పెట్టిద్ది, నీకు బాగలేకపోతే నాన్న ఊర్లోకి వెళ్ళి 10 మంది మాట్లాడుకొని తీసుకొస్తారు.
అవునక్క. అవును.
ఇలా అందరిని మర్చిపోయి మీరు లవ్ ఎలా చేస్తారయ్యా చెప్పు, రీజన్ చెప్పండి, ఎలా లవ్ చేస్తారు చెప్పు. అమ్మ ప్రేమ కంటే గొప్ప ఎవరున్నారు చెప్పు.
అవునక్క, మా అమ్మ మా నాయన అంటే నాకు కూడా చాలా ఇష్టం అక్క.
అమ్మ ఇష్టం కానీ చెప్పాలి కదా నువ్వు పెళ్లి చేసుకుంది. నీకు ఒక విషయం చెప్పనా, నీకు తెలియకుండానే నీ కెమెరా ఆన్లో
కానీ ఆ టైంలో నాకు అక్క నువ్వు ఏందక్క?
పెట్టినా మరి అందరికి తెలియాలి కదా, పబ్లిక్ తెలియాలి కదా, ఇలాంటి వాళ్ళు తెలియాలి కదా, తల్లి అంటే ఏంటి, తల్లి ప్రేమ ఏంటో తెలియాలి కదా.
అక్క మా అమ్మమ్మ నాయన చూస్తే రియాక్షన్ ఏందక్క?
అంటే నేను చెప్తా అందరికి, నేను ఇప్పుడు చెప్పాలి ఒకటే చెప్తున్నా తమ్ముడు, అమ్మ నాన్న ఉన్న వాళ్ళకి అమ్మ నాన్న విలువేంటో తెలియదు.
అక్క. అవునక్క, అది కూడా
ఒకవేళ మనం తెలుసుకున్నాము వాళ్ళు ఒక పొజిషన్లో ఉంచాలంటే అమ్మ నాన్న ఉండరు.
అవునక్క. అమ్మ నాయన పక్కన వరకే అక్క.
అర్థమవుతుందా? నీకు దేవుడు ఇచ్చినట్టు నీకు తల్లిదండ్రులు ఇచ్చినారు, శుభ్రంగా నీ తల్లిదండ్రులతోటి కలిసి హాయిగా ఉండు, సరేనా?
Okay
ఇప్పుడు బుద్ధిగా నువ్వు ఏం చేయాలనుకున్నా, జాబ్ చేయాలనుకుంటున్నావో, ఇంకేదైనా వర్క్ చేయాలనుకుంటున్నావో చెయ్యి. ఒక 100 రూపాయలు వచ్చినాయి అనుకో, 20 రూపాయలు వాడుకో, 80 రూపాయలు మీ అమ్మకి ఇవ్వు, సరేనా?
okay okay, thank you.
Thank you, thank you.
Okay.
హాయ్ అండి, విన్నారు కదా, అమ్మా నాన్నకు తెలియకుండా డిగ్రీ వరకు చదువుకొని డిగ్రీలో పరిచయమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట. అది నాకు మస్తు బాధేసింది. యాక్చువల్లీ నాకు లవ్ అంటే నాకు నచ్చదు. I hate love, నాకు నచ్చనే నచ్చదు.
hello, ఏ షూటింగ్కి వచ్చినాం రా, షార్ట్ ఫిలిం షూటింగ్.
ప్రేమలు లవ్లు అంటే నాకు నచ్చదు. కానీ ఇదే టాపిక్ గురించి ఆ అబ్బాయి చెప్పేసరికి నా మనసు అంతా బాధేసింది. ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు గుర్తుకు రావాలి మీకు ఖచ్చితంగా.
అనిల్ గారు వేరే లెవెల్ యాక్టింగ్ చేసి.
ఎందుకంటే మీరు ఆడనా మగనా అసలు వాళ్ళకి తెలీదు.
సరే సరే.
10 నెలలు కడుపులో పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత పెంచి పెద్ద చేసిన తర్వాత వాళ్ళకి తెలియకుండా పెళ్లి చేసుకోవడం చాలా తప్పు. ఇదే మీకు చెప్పాలనుకుంటుంది. మీ అందరికీ చిన్న మెసేజ్ ఇస్తున్నాను. Thank you.